Hello friends, welcome back to my channel. అందరికీ నమస్కారం అండి. ఈరోజు నేను 10 ఆగస్టు 2025 ఆంధ్రజ్యోతి ఆదివారం పుస్తకంలో వచ్చిన పూరణం తెలుగు పజిల్లోని ప్రశ్నలకు సమాధానాలు పూరించబోతున్నాను. ముందుగా అడ్డంలోని మొదటి ప్రశ్న, పంచలోహాల్లో ఒకటి సీసం. ఒకటి నిలువు మైథిలి సీత. ఎనిమిది అడ్డం పేచి తకరారు. రెండు నిలువు మిశ్రమం భేదం లేని కూడిక సంకరం. సంకరం. మూడు నిలువు ఈ కార్తె ఒక సినీ కవి కలం పేరుగా ప్రసిద్ధి ఆరుద్ర. 10 అడ్డం తమిళనాడును ఈ ప్రాంతంగా పిలుస్తాం ద్రావిడ లేదా ద్రవిడ. ద్రవిడ. 11 నిలువు అమ్మకం విక్రయం. 17 అడ్డం వినాశం ప్రళయం విలయం. 18 నిలువు తీగ వల్లరి లత. 14 నిలువు కాషాయం కావి. 13 నిలువు ప్రియుడికై నిరీక్షించే నాయిక అభిసారిక. అభిసారిక. 21 అడ్డం వేదాలలో ఒకటి సామవేదం. 26 అడ్డం సన్యాసుల జలపాత్ర కమండలం.
24 నిలువు అర్ణవం కడలి. 28 నిలువు దీవి వాడుకలో ద్వీపం లంక. 32 అడ్డం ఉయ్యాల వంటిది డోలిక. 27 నిలువు రావణసతి మండోదరి. మండోదరి. 35 అడ్డం రక్ష లేని చెప్పు పాదరక్ష. రక్ష లేదు అన్నారు కాబట్టి పాద. 35 నిలువు శాల గుడిసె పాక. 39 అడ్డం తాళింపుల్లో వేసే ఆకు కరివేపాకు. 36 నిలువు నెపము పోషించు సాకు. 36 అడ్డం కసరత్తు సాము. సాము. ఇది సా ఫ్రెండ్స్. 4 నిలువు బుగ్గలోపలి భాగం దవడ. 3 అడ్డం ఒక రాగం పార్వతి ఆనంద భైరవి. 5 నిలువు లక్ష్మీదేవి రమ. 9 అడ్డం తెలుగు రిలీజియన్ దీన్ని మత్తుమందన్నాడు మార్క్స్ మతం. 6 నిలువు వైధవ్యం పొందిన స్త్రీ వితంతువు. వితంతువు. 12 అడ్డం వాడుకలో మిళిందం తుమ్మెద.
తుమ్మెద. 7 నిలువు ఒక తిథి. ఇక్కడ ఏకాదశి రాసుకోవచ్చు లేదా త్రయోదశి కూడా రాసుకోవచ్చు. నేను ఏకాదశి అని రాస్తున్నాను. ఏకాదశి లేదా త్రయోదశి. ఏకాదశి రాసుకోవచ్చు లేదా త్రయోదశి రాసుకోవచ్చు. 15 అడ్డం శరీరం మేను తనువు. 16 నిలువు నేను కాని తిల నువ్వు. నువ్వు. 19 అడ్డం విసురు చిమ్ము రువ్వు. 25 అడ్డం పని పాట లేక తిరిగే పోకిరి జులాయి. 15 నిలువు ఆనక పిమ్మట తరువాయి తరువాయి. 22 అడ్డం పాలను మరిగించి చేసే ఒక తీపి వంటకం కోవా. 22 నిలువు కలకలం గోల కోలాహలము. కోలాహలము. 33 అడ్డం లిఫాఫా ఉత్తరాన్ని ఉంచే కాగితపు కవరు. లిఫాఫా అంటే ఇక్కడ లకోటా. 29 అడ్డం ఆకుల కుటీరం పర్ణశాల. 23 నిలువు పార్వతీదేవి అపరాజిత అపర్ణ. 23 అడ్డం మనమెరిగిన ఏక కణజీవి. ఏక కణజీవి అమీబా. 20 నిలువు పూచి జామీను హామీ.
హామీ. 30 నిలువు శిక్ష, దండన, శాస్తి. శాస్తి. 31 నిలువు నీటిలోని చేపను పట్టే పిట్ట లకుముకి. లకుముకి. 34 అడ్డం వస్తాదులు పట్టేది అట్నుంచి కుస్తీ. యాక్చువల్గా ఇక్కడ కుస్తీ అనే పదంలో స్థీకి పొల్లు కూడా వస్తుంది, కానీ శాస్తిలో స్థీకి పొల్లు రాదు. ఇలా రాస్తాము కుస్తీని యాక్చువల్గా. 29 నిలువు డాబు ఆడంబరం అంటే పటాటోపం అని. పటాటోపం, ఇది టాకు దీర్ఘం ఫ్రెండ్స్. పటాటోపం. 37 అడ్డం కుళాయి టోపీ. 38 నిలువు నూనె పోసే స్తూపాకారపు పెద్ద డబ్బా పీపా. 40 అడ్డం శబరిమలై సమీప పవిత్ర నది పంపా నది. పంప. అడ్డం నిలువు అన్ని ప్రశ్నలు అయిపోయినవి ఫ్రెండ్స్. ఆంధ్రజ్యోతి ఆదివారం పుస్తకంలో వచ్చిన పూరణం తెలుగు పజిల్లోని ప్రశ్నలకు సమాధానాలు. నేను ఏవైనా తప్పులు వ్రాస్తే మన్నించగలరు. Thank you for watching. Please subscribe to my channel.